అతిరథ మహారాజులకి, మా యొక్క యాదవ సంఘం సభ్యులకి మరియు ప్రముఖులకి మాకు ఈ యొక్క ఈ ప్రోగ్రాం చేయడానికి సహాయ సహకారాలు అందించినటువంటి యాదవ పెద్దలకి, బంధుమిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకు రకరకాల అన్నదానం శృతి హాస్పిటల్ వారు పెట్టారు, బాంబులు ఇంకొక రమాదేవి హాస్పిటల్ వారు పెట్టారు, అన్ని రకరకాలుగా అన్ని సాందీపిని హాస్పిటల్ వారు అన్ని అన్ని విధాలుగా సహకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున వచ్చేసి అందరూ పెద్దలు సహకరించి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. వారందరికీ కూడా మరొకసారి మా యాదవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలో మా యాదవ సోదరులు అన్ని కులాలకు సంబంధించి కూడా కృష్ణుని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం, అందులో నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఇలా నిజాయితీకి మారుపేరైనటువంటి గొల్ల కుర్మలు మా ఆరాధ్య దైవం, మా ఇంటి వేలేలిపోయినటువంటి శ్రీకృష్ణుని జన్మదిన సందర్భాల్లో ఈ వేడుకల్లో పాల్గొని అంగరంగ వైభవం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మిర్యాలగూడలో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు నిజంగా ఆయన అభివృద్ధికి మారుపేరుగా ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు. దీంట్లో పాల్గొని అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు బడుగు లింగయ్య యాదవ్ గారు, మా కుల సోదరులు గోవర్ధన్ గారు అందరూ కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని ఈ మిర్యాలగూడలో ఘనంగా నిర్వహించరు. ఆ స్వామివారి ఆశ్రమం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా సుఖ సంతోషంతోటి వర్షాలు సమృద్ధిగా పడి పంటలు పండాలని, ఏ ఎక్కడటువంటి వ్యాధులు వెరజిల్లకుండా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరం ఎంతో గొప్ప ఘనంగా నిర్వహిస్తారు. ఈ యాదవ్ బిల్డింగ్ కూడా వచ్చే శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు పూర్తిగా కంప్లీట్ చేసుకొని మా రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ ప్రాంత ఎంపీ రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇంకా శ్రీకృష్ణ జన్మాష్టమి నిర్వహిస్తామని చెప్పి వాళ్ళందరి సహకారంతో గొల్ల కుర్మల అభ్యున్నతి కోసం పాటుపడతామని చెప్పి మాటిస్తూ ఇలా వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.